పైకి రా. ఓ గోపాలమ్మ,
చూడన్నా
ఇటు ఇటు అటు ఇటు తిరుగు,
అన్నా, ఇటు చెరవ పక్క ఉండండి, చెరవ పక్క ఉండండి.
ఇటు తిరగండి.
నారాయణ సామనా.
సర్లే, ఎంత ఉంటే మళ్ళీ మనం మాట్లాడదాం. ముందు అది తీసుకోండి.
ఫస్ట్ ప్రైజ్ అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టండి మరి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్, ఆర్కే బుల్స్ అత్తొట్ట శిరీష చౌదరి గారు అది ఎంచుకున్నాయన.
శేఖర్
రెండో బొమ్మ చూడండి,
రెండో ప్రైజు ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్లేల, కంబైన్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత 5230 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు.
రెండో పందెం.
రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని శ్రీ శ్రీ రెండకాశం స్వామి వారి తరపున బహుకరిస్తున్నారు.
ఏంది రమ్మన్నామని వెంకటేశ్వర పందాలు ఇస్తుండ్రు, పందాలు ఇస్తుండ్రు.
కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా. పెట్టు ఇక్కడ
రా రా
కొట్టాలి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి.
రా రా, పందాలు ఇస్తుండ్రా.
లెక్కేసుకున్నారు.
మూడోది కూడా నువ్వేనా? సర్లే, అటు మొత్తం లెక్కేసుకున్నాం. మూడో వాళ్ళు రండి మీరు.
మూడు
ఏ రాలేనా వెంకటయ్య తాత? ఏంది వచ్చిండు ఇంకా
మూడో బహుమతి సాధించిన వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 5123 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. మూడో బహుమతి దాత ఇర్రిబోయిన వెంకటయ్య గారు, ఎక్స్ ఆర్మీ.
ఆయన కప్పాల మూడో పందెం ఆయన, మనం కాదు, ఆయన రావాలా పందెం ఆయన. అటు తిరుగు
మూడో బహుమతి బోరెడ్డి కేశవరెడ్డి గారికి గౌరవనీయులు మాజీ ఆర్మీ అయినటువంటి ఎర్రిబోయిన వెంకటయ్య గారు బహుకరిస్తున్నారు.
చేతిలో
కొట్టాలి, క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి.
క్లాస్ పెట్టు.
రైట్.
మూడో పందెము
నాలుగో బహుమతి ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కంబైండ్ ఏరాసు వెంకట్రామరెడ్డి గారు,
నాలుగు, నువ్వు చేతులు పెట్టు. ఈయనకు నాలుగో పందెం మీదేగా ఇచ్చినా కదా.
తాటిగట్ల వారి జత 5021 అడుగు 7 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతి ముత్తుమల ఎల్లారెడ్డి తండ్రి మల్లారెడ్డి గారు, ముత్తుమల జంగంరెడ్డి గారు అల్లుడు ఈశ్వరెడ్డి గారు, పోలిరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
నాలుగో పైన
ముందు చేతిలో పెట్టన్నా, మళ్ళీ ఫోన్ పే కొడతారు.
చెప్పండి, ఇద్దరు కప్పండి, ఏం కలిసి
ఇద్దరు చెరవ పక్క.
అటు వాళ్ళు ఇటు వాళ్ళు నిలబడండి, ఇద్దరు చేతులు డబ్బులు పెట్టండి ఇద్దరు. చెప్పు నాలుగోది,
నాలుగో బహుమతి ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి, కంబైండ్ ఏరాసు వెంకట్రామరెడ్డి గారి జత 5021 అడుగు 7 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతి దాత ముత్తుమల ఎల్లారెడ్డి తండ్రి మల్లారెడ్డి గారు, ముత్తుమల జంగంరెడ్డి గారు అల్లుళ్ళు ఈశ్వరెడ్డి, పోలిరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఐదో బొమ్మ
20,000 అయిపోయిందా?
మీదే, ఐదో బొమ్మటి తప్పండి. ఎవరు
ఐదో బహుమతి సాధించిన వారు తలారి పెద్ద శరభయ్య గారు, వనికెందిండి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 4800 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి 15,000 రూపాయలు. కామూరి బ్రదర్స్, కామూరి బ్రదర్స్.
కొట్టాలి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి, కొట్టాలి అందరూ. రైట్. ఐదు అయిపోయిందా? బహుమతి సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు. 4066 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని ఇర్రి వెంకటేశ్వర్లు గారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు. రైట్. ఏడో బహుమతి సాధించిన వారు కాశీ బుల్స్ ప్రొద్దుటూరు గాలిబ్ గారు, రాములవీడు. వద్దిపోగు జయన్న గారు, తెల్లపాడు. ఏడో బహుమతిగా 5,000 రూపాయల మొత్తాన్ని వేమారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు.
కొద్దిగా వెనక్కి జరుపుకోండి. దగ్గరికి. ఆ వెనక వాళ్ళు కూడా కానిస్తారు నిలబడమను.
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టండి మరి అందరూ గట్టిగా. రైట్.
అది ఇది తీసి.